తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. కాంటాక్ట్ 8499938881.
దయగల దేవుడు, ప్రజల కోసం వచ్చిన మహానుభావుడు. ఆయన కోపం, సహనం ప్రజల కోసం. ఈశ్వర, పవనీశ్వర, పవరేశ్వర, సగటు పవన్ అభిమానులు ఆయన విషయంలో వ్యక్తం చేసే అభిప్రాయం ఇది. కళ్యాణ్ బాబుగా, తరువాత పవన్ కళ్యాణ్గా, తర్వాత పవర్ స్టార్గా, అటు తర్వాత జనసేన అధినేతగా, ఏపీ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ప్రస్థానం ఒక ప్రభంజనమే. చిరంజీవి తమ్ముడిగా సినిమాల్లోకి వచ్చినప్పుడు ఎలా ఉంటాడో అని ఎదురుచూశారు. కానీ ఇలా ఉన్నాడేంటి అని అనుకున్నారు. స్టార్ హీరో తమ్ముడు కదా అంటూ తేలిగ్గా తీసుకున్నారు. కానీ చిరంజీవి తమ్ముడు అనే ట్యాగ్ లైన్ నుంచి బయటకు రావడానికి పవన్ కళ్యాణ్కు ఎంతో టైం పట్టలేదు. తనకంటూ ఒక మేనరిజంతో తెలుగు సినిమా ఇండస్ట్రీని షేక్ చేసిన ఘనత పవన్ కళ్యాణ్ది. అద్భుతమైన నటుడు కాదు, అంతకు మించి డాన్సరు కాదు, కానీ ఆయనలో ఏదో ఉంది. అదే ఆకర్షణ, సమాజాన్ని ప్రభావితం చేసే ప్రవర్తన. వరుసగా 4 ఇండస్ట్రీ హిట్స్ ఇచ్చి తనకంటూ ఒక ముద్ర చాటుకున్నాడు. మధ్యలో సరైన హిట్టు పడడానికి 11 ఏళ్లు పట్టింది. అయినా సరే ఆయనకున్న స్టార్డమ్ చెక్కు చెదరలేదు. తిరిగి గబ్బర్ సింగ్తో బెబ్బులిలా అమాంతం పైకి లేచాడు పవన్. చేసిన సినిమాలు తక్కువే అయినా పవన్ కళ్యాణ్ తెలుగు చిత్ర పరిశ్రమలో చెరగని ముద్ర వేశారు. అయితే రాజకీయాల్లో సైతం ఒకేసారి ఎదగలేదు పవన్. ఎన్నెన్నో కష్టాలను అధిగమించి విమర్శకులను సైతం మెప్పించి 2 చోట్ల ఓడిపోయిన నాయకుడు నుంచి ఈ రాష్ట్రం గర్వించేలా 100% విజయం సాధించి ఇండియన్ పొలిటికల్ హిస్టరీలో తనకంటూ ఒక గుర్తింపు పొందారు పవన్ కళ్యాణ్. సినిమాల్లోకి అన్నయ్య చిరంజీవి చేతిని పట్టుకొనొచ్చి అదే అన్నయ్య క్రేజ్ని మించిన నటుడిగా పవన్ కళ్యాణ్ గుర్తింపు పొందారు. ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండడం పవన్ కళ్యాణ్కు ఉన్న ఉత్తమ లక్షణం. సినిమాల్లో చూడాల్సిన ప్రజాభిమానం తక్కువ కాలంలోనే చూసేశాడు పవన్ కళ్యాణ్. సాధించాల్సిన ప్రజాభిమానం అంతా సాధించేశాడు. ప్రజలకు ఏదో చేయాలని కసి ఉండేది. అది ప్రజారాజ్యం పార్టీలోనే పవన్లో కనిపించింది. కానీ ప్రజారాజ్యం పార్టీ కాంగ్రెస్లో విలీనం తట్టుకోలేకపోయారు పవన్ కళ్యాణ్. అందుకే కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ప్రకటించారు. దానినే జనసేనగా మార్చి జనం గుండె చప్పుడుగా మార్చాలని భావించారు. కానీ జనంలోకి జనసేన వెళ్లేందుకు చాలా సమయం పట్టింది. పవన్ రాజకీయాల్లోకి ప్రవేశించి జనసేన ఏర్పాటు చేసినప్పుడు మెగాస్టార్ చిరంజీవి ఏమీ చేయలేకపోయాడు. ఈయనేం చేస్తాడులే అంటూ ప్రతి ఒక్కరూ తేలిగ్గా తీసుకున్నారు. రాజకీయాల్లోకి వస్తూ వస్తూ రాష్ట్ర పరిస్థితులను పరిగణనలోకి తీసుకుని సీనియారిటీని గుర్తించి చంద్రబాబుకు మద్దతు తెలిపారు. 2019 ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేసి ఓడిపోయారు. తాను 2 చోట్ల పోటీ చేసి ఓటమి చవిచూశారు. ఈ పరిస్థితుల్లో ప్రజారాజ్యం పార్టీ మాదిరిగానే జనసేన కూడా అయిపోతుందని అందరూ భావించారు. కానీ అక్కడే పవన్ ఇంతింతై వటుడింతై అన్నట్టు పైకి లేచారు. పిడికిలి బిగించి వైసీపీ ప్రభుత్వంపై సమరభేరి మోగించారు. జనాల్లో తిరిగారు, జనాల్లోనే తిన్నారు, జనాల్లోనే నిద్రించారు. అలా టీడీపీతో కూటమి కట్టి ఈ రాష్ట్రంలో అధికారంలోకి రాగలిగారు.
రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయ్యారు. ఇప్పటి వరకు డిప్యూటీ సీఎం పదవి అంటే హోదా మాత్రమే, కానీ పవన్ దానిని ఒక బాధ్యతగా గుర్తించి మసులుకుంటున్నారు. That is Pawan Kalyan అని ప్రత్యర్థులు సైతం అనేలా వ్యవహరిస్తున్నారు. పవన్ కళ్యాణ్ కెరీర్ మొదటి నుంచి కూడా చాలా వరకు తనను తాను మార్చుకునే ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. మొదట్లో ఆయన చేసిన ప్రతి సినిమాలో ఏదో ఒక వైవిధ్యమైన కథాంశం ఉండేలా చూసుకునేవాడు. అంత ఈజీగా దర్శకులతో సినిమాలు చేయడానికి కమిట్ అయ్యేవాడు కాదు. ఎందుకంటే తన నుంచి ఒక సినిమా వస్తుందంటే ప్రేక్షకుల్లో మంచి అంచనాలుంటాయి. అలాగే ఆ సినిమాలో తను ఎలా కనిపిస్తాడో తన అభిమానులు కూడా అలాంటి వైఖరిని అనుసరించాలనే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఆయన జనాల్లో తన ఇంపాక్ట్ మంచిగా ఉండాలి తప్ప చెడును ప్రొజెక్ట్ చేసేలా ఉండకూడదనే ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ మంచి సినిమాలను సెలెక్ట్ చేసుకుని చేస్తూ వచ్చాడు. ఇక ఒకానొక సందర్భంలో ఆయన వల్ల చాలా మంది అభిమానులు సిగరెట్లు తాగుతున్నారని తెలుసుకున్న పవన్ కళ్యాణ్ తన సినిమాలో సిగరెట్లు తాగడం మానేసినట్టుగా, అసలు సిగరెట్ వల్ల మనకు ఏం ఉపయోగం ఉంది అన్నట్టుగా డైలాగులు చెప్పడంతో తన అభిమానులు సైతం చాలా మంది సిగరెట్ తాగడం మానేశారని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. మరి ఏది ఏమైనా కూడా యావత్ ఇండియన్ ఇండస్ట్రీలో అత్యంత గొప్ప గుర్తింపును సాధించుకున్న స్టార్ హీరోల్లో Power Star Pawan Kalyan కూడా ఒకరని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక ప్రస్తుతం రాజకీయ నాయకుడిగా కూడా తన ప్రస్థానాన్ని సక్సెస్ఫుల్గా ముందుకు సాగిస్తున్నాడు. మరి ఇలాంటి పవన్ కళ్యాణ్ కెరీర్లో అత్యంత మైనస్గా మారిన విషయాలు ఏంటి అంటే 3 పెళ్లిళ్ళు చేసుకోవడం అంటూ చాలామంది చెప్తుంటారు. మొదట నందిని అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. తన మెంటాలిటీకి పవన్ కళ్యాణ్ మెంటాలిటీకి సెట్ అవ్వకపోవడంతో ఆమె నుంచి విడాకులు తీసుకున్నాడు. ఇక భరణంగా ఆమెకు కొన్ని కోట్ల రూపాయలు చెల్లించారని పవన్ కళ్యాణ్ గతంలో చెప్పడం విశేషం. ఇక ఆ తర్వాత రేణు దేశాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం మనకు తెలిసిందే. మరి వీళ్ళిద్దరి అన్యోన్య దాంపత్యానికి గుర్తుగా అఖీరానందన్, ఆద్య అనే ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ ఎక్కువగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉండడం వల్ల అది నచ్చని రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్తో వాదనకు దిగింది. దానివల్ల పవన్ కళ్యాణ్ ఆమె నుంచి విడాకులు తీసుకున్నాడు. ఇక ఇప్పుడు జర్మనీ అమ్మాయి తీన్మార్ సినిమాలో తనతో పాటు నటించిన అన్నా లెజినోవాను పెళ్లి చేసుకున్నాడు. మరి మొత్తానికైతే ఈ 3 పెళ్లిళ్ల ప్రస్తావన అనేది ఎప్పుడు వస్తూనే ఉంటుంది. ఆయన గురించి ఎంత గొప్పగా చెప్పినా కూడా అపోజిషన్ పార్టీ వాళ్ళు ఎప్పుడూ ఈ 3 పెళ్లిళ్ల ప్రస్తావన తీసుకురావడంతో పవన్ కళ్యాణ్ అభిమానుల్లో కొంతవరకు నిరాశ అయితే కలుగుతూ ఉంటుంది. ఇక అందరం ఇష్టపడే చందమామలో సైతం మచ్చ ఉంటుంది. పవన్ కళ్యాణ్ జీవితంలో మచ్చలు ఉండడంలో తప్పేముందంటూ మరికొంతమంది కామెంట్ చేస్తున్నారు. మరి మొత్తానికైతే ఆయన జనానికి సేవ చేస్తున్నాడా లేదా అనే విషయాన్ని మాత్రమే పట్టించుకోవాలని, పర్సనల్ విషయాల గురించి మనకు అవసరం లేదని చెప్పే వాళ్ళు సైతం ఉన్నారు. ఏది ఏమైనా కూడా ఆయన ఒక గొప్ప హీరో, అంతకు మించి ఒక గొప్ప నాయకుడు అని చెప్పడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. మరి ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మా ఆదాన్ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మరి పవన్ కళ్యాణ్ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.